మీరు నవ్వుకోవడానికి ఈరోజు సాయంత్రం 5 గంటలకు అప్పుల అప్పారావు అనే షార్ట్ ఫిలిం రిలీజ్ కాబోతుంది మీ మందమర్రి సినిమా ఛానల్లో. సో మీరు ఎలా ఉన్నారు? ఈ మూవీ చూసిన తర్వాత మీరు ఏ విధంగా నవ్వుతారో చూడు. ఎంత కామెడీగా తీసిందంటే హైలైట్ తీసిన, చాలా బాగా వచ్చింది సినిమా మాత్రం. 5 గంటలకు రిలీజ్ అయ్యే ఈ సినిమాలో ఎవరెవరి పాత్రలు ఏ విధంగా నేను వాళ్ళతో చేయించిన, అదేవిధంగా నేను ఏ విధంగా ఇందులో న్యాయం చేసిన అనే దాని గురించి మీరు ఈ సినిమా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అందరు కూడా తప్పకుండా మందమర్రి సినిమా ఛానల్లో రిలీజ్ అయ్యే అప్పుల అప్పారావు అనే మూవీ తప్పకుండా చూసి మీ విలువైన కామెంట్లు రాయండి. లేదనుకో ఇక నేను తీసింది సూపరు డూపరు అని అనుకోవాల్సిన పరిస్థితి మీరు కల్పించినట్టే నాకు. సో మీరు నిజాయితీగా పర్ఫెక్ట్గా చూసేసి సూపరా డూపరా ఏదో మీకు నచ్చినట్టు రాస్తే నాకు హ్యాపీ, సంతోషం. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. నమస్తే నమస్తే. సో రెండు ఛానళ్ళు ఉన్నాయి నాకు, కాసిపేటస్వామి ఛానల్ ఒకటి, మందమర్రి సినిమా ఛానల్ ఒకటి, రెండు ఛానళ్ళు, రెండు రన్నింగే. Okay, good. కాసిపేటస్వామి ఛానల్ అంటే అది ఇక ఫేమస్. ఇప్పుడు జస్ట్ 4 మంత్స్ అవుతుంది మందమర్రి సినిమా అనే ఛానల్ నేను క్రియేట్ చేసి. సినిమాల కోసమే సపరేట్గా ఒక ఛానల్ను క్రియేట్ చేసిన అన్నట్టు. అదేవిధంగా ఇంకొకటి, మధ్య మధ్యలో కొన్ని వీడియోస్లలో మన యూట్యూబర్స్ క్రియేటర్స్కు ఏమైనా అనుమానాలు ఉంటే వాటిని నివృత్తి చేయడం కోసం నేను వీడియో తీసి పెడుతున్నా. అంటే how to get in YouTube, ఏ విధంగా వ్యూస్ సంపాదించుకోవాలి, మానిటైజేషన్ అంటే ఏంటిది, మానిటైజేషన్ ఏ విధంగా అవుతుంది, దాంట్లో ఏమేమి రూల్స్ ఉన్నాయి, వాచ్ టైము, ఇలా ఇంకా ఎలాంటి అయినా కూడా. అంటే నాకు అనుభవం ఉన్నది కదా ఇందులో, ఆ అనుభవంతో నేను చెప్పగలుగుతా. నాకు అనుభవం ఉన్నది కాబట్టి నేను ఏ విధంగా ఇందులో రాణించినా, ఏ విధంగా మీరు ముందడుగు పోవాలనేది మాత్రం నేను చెప్పగలుగుతా. సో మొత్తానికైతే అప్పుల అప్పారావు చాలా కామెడీ సినిమా ఈరోజు విడుదలవుతుంది, అందరు చూస్తారని ఆశిస్తున్నా. అదేవిధంగా మీ అందరు కూడా ధన్యవాదాలు. చూడండి, చూస్తుండు కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఉంటా మళ్ళా. కాసిపేటస్వామి, కాసిపేటస్వామి.